రేపల్లి నియోజకవర్గం పెనుమూడి గ్రామ పంచాయతీ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్న ఎంపీ మోపిదేవి వెంకటరమణరావు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి గణేష్ కు హారతులు పూలతో ర్యాలీతో స్వాగతం పలికారు. గ్రామస్తులు ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ అభ్యర్థించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఈవూరు గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఈవూరు గణేష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఆ టపాకాలు అయిపోతే కానీ డీజే బండి ముందుకెళ్ళదు, అప్పుడు బైకులు వెళ్తాయి. పోనీ డీజే బండి ముందుకు వెళ్ళిపోవాలా అన్న, బైకులు తీయాలా, బైకులు ముందు పోవాలా అన్న, వెళ్ళిపోయి పంపించండి, బైకులు పంపించండి. బాలాజీ నాటే వెళ్ళిపోవాలా, మాట ముందు పండి, పైకి పోని, పైకి పోని. కార్యకర్తలను సహకరించాలి, కార్యకర్తలు మొత్తం సహకరించాలి, ముందు వెళ్ళిపోవాలి దయచేసి. ర్యాలీగా వెళ్ళాలా, పోనీలా పోనీలా ర్యాలీగా పోనీ. అలాగే.
కర్లపాలెం మండలం పేర్లి గ్రామం మేకలవారిపాలెంలో ఏలియా అనే ఒక టీడీపీ కార్యకర్త అనారోగ్యంతో బాధపడుతూ మంచంలో ఉన్న అతన్ని వేగసేన రాకేష్ వర్మ ఈరోజు పరామర్శించారు. పార్టీ అండగా ఉందని, ఇబ్బంది ఏమైనా ఉంటే పార్టీ సీనియర్ నాయకులు కర్లపాలెం మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు చెప్పి సమస్యను పరిష్కారం చేస్తారని తెలియజేశారు.
లేపుతున్నా లేపుతున్నా కానీ నడవలేక.
ఈ పడ్డ కదా నడుము విరిగిందంట.
అదేలే. హ్మ్.
అడుగు మా ఇల్లు ఎవడాడు మనకి ఊళ్ళో కొంచెం పచ్చి చేసి కాయలు కొట్టాడు బ్యాగ్ కూర్చొని నేను వార ఒక్కళ్ళైనా నాకు కింద
హ్మ్. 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 హ్మ్.
నిన్ను ఉపయోగిస్తాం ప్రచారానికి.
ఎంతో తినయ్యా. నాలుగో ఎండ నుంచి మళ్ళీ నాలుగో పాటు ఉంది. యాగల పళ్ళు పందాలు కాచారు. నన్ను నేను 10,000 ఇస్తాను కూడా తీసుకెళ్ళా, 9,000 ఇస్తాను తీసుకెళ్ళా. అన్నప్పుడు వేసా వేసా చదివాను. ఏ పైన రెండు రెడీ చేయలేదు కుట్టుకుంటారు. నాలుగో పాటు మళ్ళా కొంచెం.
హ్మ్. ఎట్లా?
సార్ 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 ఒక్క నిమిషం.
వద్దొద్దులే.
బాపట్ల జిల్లా చీరాల 14వ వార్డులో తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు సయ్యద్ బాబు 400 మంది ముస్లిం మహిళలతో కూటమి అభ్యర్థి ఎంఎం కొండయ్యకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు, గంజి పురుషోత్తం, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరిగి 2014 నుంచి 2019 వరకు మన గవర్నమెంట్ ఏ రకంగా సాగిందో అదే పద్ధతిలో అన్ని వర్గాలకి తిరిగి ప్రయోజనం అలాగే మా వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, పేదలకు అన్నం పెడుతుంటే అన్నా క్యాంటీన్ లేకుండా చేశాడు. ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళ మీద దాడులు చేపించాడు. ఎంతమంది తెలుగుదేశం పార్టీ చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మాట్లాడదలుచుకోలేదు. మనల్ని బెదిరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మనకు పెద్ద ఎత్తున డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేశాడు. అలాగే ఈ రాష్ట్రంలో అసంఘటిత కార్మికులు అంటే ఎవరైతే బేల్దారులు కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది కూలీలు ఉంటారు, వాళ్ళందరూ పొట్ట కొట్టాడు. ఎలా కొట్టాడు? ఇసుకని ఏం చేశాడు అంటే ఆ 15,000 రూపాయలు కూడా 13,000 ఇస్తున్నాడు. ఇవాళ మన సూపర్ 6 ద్వారా దాదాపుగా ఆయన ఇంట్లో ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికైనా ఒకరికి ఇచ్చేవాడు. ఇవాళ ఇంట్లో ఐదుగురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా సరే మనం 15,000 రూపాయలు ఇస్తున్నాం నెలకి. అలాగే మనకి ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళకి 1,500 రూపాయల లెక్కన మనము సంవత్సరానికి 18,000 కాడికి ఇస్తున్నాం. అలాగే మహిళలకి విపరీతంగా గ్యాస్ రేట్లు పెంచడం వల్ల 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే మరి జిల్లా వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా రేపు పార్టీ వచ్చిన తర్వాత కల్పించబోతున్నాం. ఇలా అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. ఇవాళ బలహీన వర్గాల్ని పక్కాగా మోసం చేసేడు అతను. 56 కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్లో కూడా 10,000 రూపాయలు కూడా డబ్బులు ఇవ్వకుండా పూర్తిగా సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదే కాదు, ఈ రోజు ఇష్టానుసారంగా నిత్యావసర రేట్లు పెంచాడు, పెట్రోల్ పెంచారు, డీజిల్ పెంచాడు. అలాగే ఈ రోజు పెన్షన్ కూడా పెద్ద ఎత్తున ఎగ్గొట్టడానికి ఒక కారణం చెప్తున్నాను. 9 సార్లు కరెంట్ రేటు పెంచాడు. పెంచి 300 యూనిట్లు దాటితే
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట బైపాస్ లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 74వ పుట్టినరోజు సందర్భంగా పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి ఎంఎం కొండయ్య, సజ్జా హేమలత, నియోజకవర్గ పరిశీలకులు ముప్పవరపు వీరయ్య చౌదరి, గంజి పురుషోత్తం, గౌరీ అమర్నాథ్, పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి విజనరీ లీడర్ నారా చంద్రబాబు గారి నాయకత్వం.
నిత్య కృషివలుడు, నిరంతరం అభివృద్ధి కోసం తపించే వ్యక్తి, అమరావతి సృష్టికర్త, ప్రపంచ దేశాలు కూడా గుర్తించినటువంటి వ్యక్తి, ఒక గొప్ప విజనరీ, ఐటీని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎంతోమంది అనాథలకి హక్కున చేర్చుకొని అభివృద్ధి వైపు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, ఎంతోమంది రాజకీయ నాయకులకు భిక్ష పెట్టిన గొప్ప వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చీరాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే.
జాతీయ అధ్యక్షులు, దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేసి నిర్దేశించినటువంటి జాతీయ నాయకుడు. ప్రపంచం అంతా ఈరోజు ఏం జరుగుతుందని చూసేటప్పుడు 20 సంవత్సరాల ముందు ఏం కావాలి, ఏం జరగాలి అనేది దర్శించగలిగినటువంటి గొప్ప దార్శనికుడు. సంక్షేమం, అభివృద్ధిని రెండు జోడు గుర్రాలుగా పరిగెత్తించగలటువంటి మహానాయకుడు. ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్యంత అవసరమైన శక్తివంతమైన ఒక విజనరీ అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి హార్దికమైన జన్మదిన శుభాకాంక్షలు. ఈ చీరాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళామ తల్లులు.
ఎన్నికలు సమీపించే కొద్దీ పార్టీలో చేరికలు అధికమవుతున్నాయి. ఏదైనా ఒక గ్రామంలో కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరితే అదే గ్రామం నుండి మరికొంతమంది వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ పోటాపోటీ చేరికలతో అసలు ప్రజల మద్దతు ఏ పార్టీ వైపు ఉందో, చేరిన వారు ఆ పార్టీలకు ఓటు వేస్తారో లేదో తెలియని గందరగోళ పరిస్థితి పర్చూరు నియోజకవర్గంలో నెలకొంది. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వందలాది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినట్లు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి కార్యాలయం తెలియజేసింది. మార్టూరు మండలంలోని బొప్పేపల్లి గ్రామానికి చెందిన 200 కుటుంబాలు, ఇంకొల్లు గ్రామ ముస్లిం కాలనీ నుంచి 20 కుటుంబాలు, మార్టూరు పరిధిలోని రామ్నగర్ మరియు నేతాజీ నగర్ బైండ్ల గ్రామస్తులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి పార్టీ కండవాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారి నాయకత్వంలో నియోజకవర్గంలో అఖండమైన మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు వైసీపీని వీడి సర్పంచ్ రామారావు గారు ఈరోజు టీడీపీలో జాయిన్ అయిన వారందరూ కూడా మొట్టమొదటి నుంచి మరి టీడీపీలో జాయిన్ అవడం చాలా ఆనందంగా.
నామినేషన్ వేయబోతా ఉన్నాను. ఈ నామినేషన్ కన్నా ముందే వేసేదానికి ముందు చాలా గ్రామాల్లో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పెండ్యాల రామారావు గారు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. వివిధ కారణాల వల్ల దూరమైనప్పటికీ మరలా ఈ సమయంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలి. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే ఈ యొక్క ఒక సమర్థవంతమైన నాయకత్వం మాత్రమే రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టగలుగుతుందని చెప్పి నమ్మి మరలా వారు ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో రావడం మనస్ఫూర్తిగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మాజీ ఎంపీటీసీ సభ్యులు సింగంశెట్టి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు బాపట్ల జిల్లా మార్టూరు నందలి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలలో భాగంగా Parchur MLA Eluri Sambasivarao cake cut చేసి పార్టీ నాయకులు కార్యకర్తలకి తినిపించి చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, ఏలూరి సాంబశివరావు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
ఉంచు ఫోటో.
మరొకసారి అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అంటున్న గురజాల వైసీపీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో 27, 28 వార్డుల నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించారు. పట్టణ అభివృద్ధి గురించి ప్రజలకు వివరించిన ఎమ్మెల్యే కాసు మహిళలు హారతులతో బ్రహ్మరథం పట్టారు. వినుకొండ టీడీపీ కార్యాలయంలో చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జీవీ ఆంజనేయులు మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడారు. జూన్ 4 తర్వాత రాష్ట్రంలో చంద్రబాబు నవశకానికి శ్రీకారం చుట్టబోతుందని, పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ ను సాధించి చూపటమే చంద్రబాబు ధ్యేయమని తెలిపారు. చంద్రబాబు పాలనే నవ్యాంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు శ్రీరామ రక్ష అని జీవీ ఆంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు ఎక్కువ తినకూడదు. ముక్కలు కట్ చేయి, తీసుకుంటాను. అయ్యా కొంచెం కొంచెం పెట్టయ్యా, నేను తినలేను.
అంతే అంతే ఉన్నాను సార్, అంతే అంతే ఉన్నాను, అంతే ఉన్నాను. ఫోటో తీస్తాను.
కొంచెం మేడం
అంతే ఉన్నాను, అంతే ఉన్నాను, అంతే ఉన్నాను, కదలొద్దు. ఓకే సార్, అంతే ఉన్నాను సార్, ఫోటో తీసుకుంటా సార్. అంతే ఉన్నాను సార్.
అది కొంచెం అయ్యా క్రీమ్ తినకూడదు అయ్యా, వెంటనే వాంతులు వస్తాయి నాకు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే వికలాంగులకి ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు చేయడం, అలాగే అనేక సేవా కార్యక్రమాలు వినుకొండ నియోజకవర్గంలో జరగడం ఎంతో అభినందనీయం. నిర్వాహకులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి అనేక సంవత్సరాలు వారు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడిగా వారు పదవి బాధ్యతలు నిర్వహించారు. అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎక్కువ సంవత్సరాలు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగినటువంటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సమైక్య రాష్ట్రానికి, అలాగే కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక కొత్త రికార్డు నెలకొల్పారు గతంలో. ఆ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేంది. ఎందుకంటే రాష్ట్ర విభజన అయిపోయింది, సమైక్య రాష్ట్రంలో అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు అన్న చంద్రబాబు నాయుడు గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎన్టీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.